Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అప్పటికప్పుడు టేస్టీగా టిఫిన్ అండ్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ అలా అన్నమాట. సో ఏంటంటే కప్పు మజ్జిగ ఉంటే సరిపోతాయి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. పప్పు రుబ్బే పని లేదు, మిక్సీతో పని లేదనమాట. సో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంట్లో కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు. సో కప్పు బొంబాయి రవ్వ వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మజ్జిగ పోసుకోవాలి. మజ్జిగ లేకపోతే వాటర్ పోసుకోండి, బట్ మజ్జిగ ఉంటే బాగుంటాయి అన్నమాట. మీ దగ్గర పెరుగుంటే పెరుగు డైరెక్ట్గా వేయకుండా మజ్జిగ చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువ పోస్తే ఏంటంటే కొంచెం జారుగా అనిపించిద్ది. సో కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇచ్చి మళ్ళీ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కొంచెం ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మీకు కొంచెం పొంగు రావాలనుకుంటే బేకింగ్ సోడా అలాంటివి ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం యూజ్ చేయట్లేదు. ఇప్పుడు 2 టేబుల్ స్పూను బియ్యపు పిండి ఉంటే బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇలా పేస్ట్ చేసేసుకొని ఒక అరగంట మాత్రం రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి మూత పెట్టేసేయండి ఒక అరగంట. ఈ లోపు ఏంటంటే వెజిటేబుల్స్ కట్ చేసేసుకోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాంటివి అనమాట. సో అరగంట తర్వాత చూస్తే కొంచెం పిండి నానిద్దనమాట. ఇప్పుడు పిండిలో కొత్తిమీర, పచ్చిమిర్చి, చిన్న చిన్నవి కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలపాలి. ఒక స్పూన్ జీలకర్ర అనమాట, కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుండిద్ది జీలకర్ర. ఇప్పుడు ఇవి మొత్తానికి పిండికి బాగా కలిపే ఇలా చూపిస్తున్నట్టు బాగా కలుపుకోండి. ఇన్ కేస్ కొంచెం గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ కానీ మజ్జిగ కానీ వేసుకోండి. ఇలా కలిపేటప్పుడు కొంచెం వంట సోడా కూడా వేసుకోండి, బట్ నేనైతే వేయట్లేదు. సో ఫైనల్గా ఇలా కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, పిండి ఇలా ఉంటే కరెక్ట్గా వస్తాయన్నమాట గుంత పునుగులు. కొంచెం కన్సిస్టెన్సీ చూసుకోండి, నీరుగా ఉంటే ఏంటంటే అతుక్కుపోతాయి అన్నమాట ప్యాన్కి. ఇప్పుడు ఏంటంటే గుంత పునుగులు ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా పిండి మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకోండి. పునుగులు మొత్తం గుంత పునుగుల ప్లేట్లో ఇలా ఉండాలన్నమాట. పిండి కొంచెం నీరు ఉంటే అంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటే ఏంటంటే రాదనమాట. సో అది కొంచెం చూసుకొని తర్వాత మొత్తం వేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసుకోండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత ప్లేట్ చూస్తే మొత్తం బాగా ఇలా కాలిద్దనమాట అడుగున. ఇప్పుడు ఏంటంటే వీటిని టర్న్ చేసుకోండి. స్పూన్ పెట్టుకునే బదులు ఇలా చాకు పెట్టుకుంటే నీట్గా వస్తాయన్నమాట.
సో ఇన్ కేస్ మీకు రాలేదు అనుకుంటే 1 టేబుల్ స్పూను నూనె కానీ నెయ్యి కానీ స్ప్రెడ్ చేసి వేసుకొని తీసేసుకుంటే ఈజీగా రిమూవ్ అవుతాయి. ఇప్పుడు సెకండ్ వైపు ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టుకోండి. ఇది కూడా అంతే, 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా తీసేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. సో ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వేడివేడిగా తింటేనే బాగుండిద్ది. ఇది పల్లీ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. సో చూసారు కదా, అప్పటికప్పుడు క్విక్గా అయిపోయే రెసిపీ అన్నమాట. పిల్లలు బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేయగలం అన్నమాట ఈ రెసిపీ అయితే.